స్థాయిలో దూప తీర్చేదెవరు, పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. ఇక్కడ సెలిమెలలో అంటే ఈ సెలిమె అనేది ఎప్పుడు ఉంటుండే అంటే నా చిన్ననాటి కాలంలో, అంటే ఇప్పుడు కూడా వాగు పక్కన ఉన్నటువంటి పొలాలలో పనిచేసేటువంటి రైతులు ఎక్కువ శాతంగా మంచి బాటిళ్లలో నీళ్ళు తీసుకుపోవడం దానికంటే చెలిమెలు తీసుకొని చెలిమెలలో నీళ్ళు తాగే నీళ్ళు తాగుతుంటారు. ఎందుకంటే అది పూర్తిగా శుద్ధి అయినటువంటి నీళ్లుగా గ్రహించి వాళ్ళు తాగుతూ ఉంటారు. చాలా బాగుంటాయి కూడా. నేను కూడా చాలాసార్లు తాగినటువంటి విషయం. అయితే ఇక్కడ చెలిమెని చెలిమె తీసుకొని నీళ్ళు తీసుకొని డ్రమ్ములలో నింపుకుంటారు. ఆ చెలిమలు వచ్చేటని రెండు బుక్కడు, నాలుగు బుక్కడు, ఇట్లా నాలుగు రెండు బుక్కలు పట్టుకొని తాగేటువంటి నీళ్ళుగా ఇవి చూడొచ్చు మనం. ఈ ఈ యొక్క ఈ నీళ్ళతోటి బకెట్ల నింపుకొని డ్రమ్ములకు పోసుకుంటా ఉన్నారు. ఏ ఏ దుస్థితికి వచ్చిందిరా బాబు తెలంగాణ అంటే చెలిమలు అంటే పంట పొలాలకు పోయి పంట పొలాల నుండి దూప దప్పిక తీర్చుకోవడానికి దప్పిక తీర్చుకోవడానికి పూర్తి స్థాయిలో అక్కడ వాటర్ తీసుకునే ప్ర ప్రక్రియ ఉంటుంది. కానీ ఇక్కడ నీళ్లు డ్రమ్ములలో నింపుకొని ఇంటికి తీసుకుపోతా ఉన్నారు. ఇక్కడ మంచి మంచినీళ్ళ కోసం జనం పడుతున్న ఇబ్బంది అంతా ఇంత కాదు. ఒక్కో ఊరిది ఒక్కో కథ. మార్పు తీసుకొచ్చిన ఫలితమో ప్రకృతి కోపమో తెలియదు, కానీ జనం మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న దృశ్యం నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని వస్పల్లి కొత్తగూడెంలోనిది. వాగులో పూర్తి వాగు వాగులో చెలి చెలిమ నుంచి నీళ్లను బిందె బిందెలలో పట్టి ఎడ్ల బండిలో ఉన్న డ్రమ్ములను నింపుకున్నట్టున్న వైనం ఇది. చుక్క చుక్క నీటిని వడిచి పట్టుకోవాల్సి వస్తుంది. ప్రజాప్రతినిధులు, అధికారులు హాయిగా ఫిల్టర్ నీళ్లు తాగుతూ తమను మాత్రం ఇలాగే గాలికి వదిలేస్తున్నారని జనపాడ. ఇది వాగులలో చెలిమ నీళ్లు తాగేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చుక్క చుక్కని కాపాడుకుంటూ ఇక్కడ ఎడ్ల బండ్లు కనిపిస్తూ ఉన్నాయి, డ్రమ్ములు కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఇక్కడ ఫిల్టర్ నీళ్లు తాగుతూ తమను మాత్రం ఇలా గాలి అంటే లీడ్ నాయకులు అనేటోళ్ళు ఎప్పటికీ ఒక రజాకార్ మూవీ ప్రీ రిలీజ్లోనో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్న మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, తెలివచ్చిన తెలంగాణ హైదరాబాదులో ఉంది, తెలివి లేని తెలంగాణ, అమాయకత్వపు తెలంగాణ పల్లెటూర్లలో మగ్గుతున్నది అంటాడు. తర్వాత ఒక మాట అంటాడు, ఏమనంటే ఎప్పుడైనా మీరు ఎవరైనా ఏమనుకోండి, డయాస్ మీద ఉన్న వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, అప్పుడు బండి సంజయ్ ఉంటారు, ఇంకా కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఉంటారు, పూర్తిగా ఒక రాజకీయ నాయకులు ఉంటారు, గూడూరు నారాయణ రెడ్డి గారు కానీ చాలామంది. ఏమంటాడంటే, మీరు దయచేసి న చాలా తక్కువగా రాజకీయ నాయకులను నమ్మండి అంటాడు. ఒక ఒక ఎమ్మెల్యే స్టేటస్, ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ నాయకులను తక్కువగా నమ్మండి అని అంటే దానికి అర్థం ఎంతవరకు వస్తుంది, ఆయన డేర్నే చూడండి. అదే మాట ఇక్కడ ఫిల్టర్ నిజానికి కూడా నిజానికి కూడా ఈ నాయకుల ఇండ్లలో ఇదే నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ ఇండ్లలో ఇదే నీళ్ళు తాగుతా ఉన్నారా?
రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఇవే నీళ్లు తాగుతూ ఉన్నారా? వాళ్ళ ఇంట్లో ఆక్వాగార్డులు, వాటర్ ప్యూరిఫైయర్లు, వాళ్లకు ఇంటికి వచ్చి వాటర్ వేసిపోయే ఫిల్టర్ వాటర్ వాళ్ళు. మనం ఎందుకు ఈ నీళ్లు తాగాలి? ఓటేస్తే మనం ఓటేస్తే గెలిచేటువంటి నాయకులు కదా వాళ్ళు. మనం ఓటు మనం ఓట్లు వేయమని చెప్తే ఆ నాయకుడు గెలుస్తాడా? ఏ రోజైనా నాయకుడు గెలిచిన తర్వాత జనంలో ఉన్నాడా? జనంలో ఏ రోజైనా నాయకుడు ఉన్నాడా? ఆక్వాగార్డులు తాగేటువంటి ఎడ్ల బండిలో ఉన్న డ్రమ్ములు నింపుకుంటున్న ఇక్కడ నీళ్లు లేక తాగడానికో మిగతా పరిశు పరిశుద్ధం చేసుకోవడానికో ఇక్కడ నీళ్లు బిందెలల్లా డ్రమ్ములల్లా పోసుకొని, ఇది నిర్మల్ జిల్లా పరిస్థితి. అసలే అటవీ శాఖ, అటవీ ప్రాంతం అది. ఇలాంటివి కూడా చాలా తెలంగాణ రాష్ట్రంలో నిజానికి కూడా మార్పు జరిగినందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయా, లేకపోతే ఎవరున్నా కూడా ప్రకృతి విలయతాండవం ఆడుతుందా అర్థం కానటువంటి పరిస్థితి. నేను చిన్నగా ఉన్నప్పటి నుండి, నేను పుట్టక ముందు కరువు కాటకాలతోటి పాలమూరు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఒక నల్లగొండ ఫ్లోరైడ్ కావచ్చు, ఇవన్నీ బాగా వింటుండే. బాగా చదువుకున్న మేము చదువుకున్నటువంటి రోజులలో పూర్తి స్థాయిలో మేము కూడా హైదరాబాద్కు వచ్చి బతికినటువంటి వాళ్ళం పాలమూరు నుండి. కానీ కానీ తర్వాత కాలంలో కొద్ది మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏమని ఏం కామెంట్లు చేసినా నిజానికి ఇరవై నాలుగు సరే తిన్నాడా, తప్పు జరిగింది, తప్పిదాలు చేసిండు కాబట్టి మార్పు వచ్చింది. కానీ కరువు కాటకాలు అనే పేరు ఏడ వినిపించలే. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. ఎక్కడ ఈ చెరువులను చెరువులను నింపే కార్యక్రమం తీసుకున్నాడు. ఇక్కడ కాలువలు నిండుగా ఉండే, రైతులు ఇబ్బంది పడకుండా మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు ఇంటింటికి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జరిగినాయి. మరి ప్రకృతి విలయతాండవం చేయడానికి గల కారణాలు ఏందో అర్థం కావట్లేదు. నిరుద్యోగులకు నిలువు దోపిడీ.